రండి కొల్లేరు కలవ పువ్వులు చూడండి, కలువ పువ్వు
హ్మ్.
బా ఇరగ తీసేస్తుంది.
కాదు
ఇది పెద్దట్ల ఘాట్. ఇది ఏలూరు నుంచి కైకలూరుకి వెళ్తుంటే మధ్యలో ఉంది పెద్దట్ల ఘాట్ ఇది.
ఎవరెవరు వెళ్తున్నాం, ఎవరెవరు వెళ్తున్నాం చెప్పండి.
ఇదిగో చిన్న గారు ఉన్నారు, వడ్డేశ్వరం నుంచి వచ్చారు. బాబు కారు తోలుతున్నాడు. నందిగామ నుంచి ఏమో జాషువా గారు వచ్చారు, విజయవాడ నుంచి ఏమో దాస్ గారు, ఇంకా
హెడ్ కానిస్టేబుల్ వీరయ్య గారు.
బ్రదర్ వేరే గారు.
వీరయ్య గారు హెడ్ కానిస్టేబుల్ గారు వస్తున్నారు.
ఓహ్!
మేము ఆకివీడు వెళ్తున్నాం, సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ ఈరోజు. ఇదిగోండి కొంగలు ఉన్నాయి చూడండి, ఇక్కడ కొంగలు కొంగలు. ఓకే, మళ్ళీ నేను చిన్నట్ల కాడ తీస్తాను. చిన్నట్ల కాడ వచ్చిందండి.
ఓకే.
మనం చిన్నట్ల కాడికి ఎంటర్ అయ్యాం. ఇది చాలా చిన్నదన్నమాట. మొన్న కొల్లేరు వరద వచ్చినప్పుడు చూపించాను కదా నేను. ఇప్పుడు ఇదిగోండి ఇలా ఉంది.
ఇలా ఉంది.
ఇప్పుడు నీళ్లు ఉండవు కానీ చేప మాత్రం విస్తారంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది చేప. మీకు ఏ చేప కావాలన్నా అద్భుతంగా ఉంటుంది. చూడండి కొల్లేరు, కొల్లేరు ప్రాంతం, కొల్లేరు కొల్లేరు. వంతెన మీదకి వెళితే కానీ అప్పుడు మనకి తెలియదండి.
ఇప్పుడు పెట్టండి, అడుగు పెట్టండి, ఇప్పుడు అడుగు పెట్టండి మామగారు, ఇప్పుడు ఇక్కడ పెట్టండి, బాగా కనపడుతుంది.
ఇదిగోండి ఇదంతా రక్కిసు మురిసిపోయింది.
ఓకే. వేల ఎకరాలా సార్ ఇది?
అమ్మో మరి అంతేగండి.
ఓకే, మళ్ళీ పక్షులు పెడతా సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు పక్షులు తీస్తాం. రోడ్డు మీద ఆటపాకలో ఉంటాయి పక్షులు. Okay, thank you for watching.